Welcome to ApTs5news. మంత్రాలయం టిడిపి ఇంచార్జ్ కార్యాలయంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవ సంబరాలు. మంత్రాలయం టిడిపి ఇంచార్జ్ కార్యాలయంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా తెలుగింటి ఆడపడుచులకు మాతృ సమానులైన మహిళా మనులకు మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసి వారిని శాల్వా మరియు పూలమాలతో సత్కరించారు. అనంతరం ఎన్ రఘునాథరెడ్డి, ఎన్ రామకృష్ణారెడ్డి మరియు పెద్దకడబూరు మండల అధ్యక్షులు వసలదొడ్డి ఈరన్న మాట్లాడుతూ మహిళా దినోత్సవం జరుపుకోవడం సమాజ బాధ్యత. తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి మహిళా సాధికారత కోసమే పనిచేస్తుంది. మహిళలకు ఆస్తిలో వాటా కల్పించడం నుంచి విద్యా, ఉద్యోగాల్లో, రాజకీయాల్లో రిజర్వేషన్లు కల్పించడం వరకు మహిళా అభ్యుదయ కార్యక్రమాలు ఎన్నో చేసి ఫలితాలను సాధించిన విషయం తెలిసిందే. తాజాగా 2025-26 వార్షిక బడ్జెట్లో మహిళా శిశు సంక్షేమం కోసం ఎన్నడూ లేని విధంగా 4,332 కోట్ల రూపాయలను కేటాయించడం ద్వారా వారి సంక్షేమానికి కట్టుబడి ఉన్నామని, అలాగే దీపం పథకం 2 స్కీమ్ల కింద 90.1 లక్షల మంది మహిళలకు ఉచిత గ్యాస్ సిలిండర్లు అందించాం. అలాగే ఎన్టీఆర్ భరోసా, పింఛన్ల, అంగన్వాడీ సెంటర్ల బలోపేతం లాంటి చర్యలతో పేద మహిళల అభ్యున్నతికి చిత్తశుద్ధితో పనిచేస్తున్నాం. మహిళా అభివృద్ధితోనే సమాజ అభివృద్ధి అని బలంగా నమ్మి పనిచేస్తున్నాం. మీ భద్రత, గౌరవం, సాధికారత కట్టుబడి ఉన్నామని తెలియజేస్తూ మరొక్కసారి అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ చూడ.
వచ్చింది
అంత
నువ్వు కట్ చేసి ఇక్కడ కట్ నువ్వు పెట్టాలి.
అంత వద్దు, పెట్టమను.
అక్కడ కడప కొడతారు. కట్ చేసి అట్లా వాళ్ళు తీసుకొని పెట్టుకుంటారు.
ఆ పాప
అందరు దగ్గర రండి పాపా.
మా ఈరోజు మంత్రాలయం కాన్స్టిట్యున్సీలో ఈరోజు మాధవరం గౌరవనీయులైనటువంటి సర్పంచ్, ఎక్స్ సర్పంచ్ అయినటువంటి మా రఘునాథ్ రెడ్డి గారికి, యువ నాయకులు రామకృష్ణారెడ్డి గారికి, మరి ఇక్కడికి వచ్చేసినటువంటి కుటుంబ సభ్యులందరికీ మరి ప్రత్యేకంగా ఈరోజు మహిళా దినోత్సవం కాబట్టి ఈరోజు మహిళలకు ప్రత్యేకంగా వాళ్ళకి ఈరోజు పార్టీ తరఫున, అంటే పార్టీ అనేది కాదు, రాష్ట్రంలో ఈరోజు మహిళలకు ప్రత్యేక ఒక స్థానం కల్పించిన ప్రభుత్వం ఒక కూటమి ప్రభుత్వం. ఈ కూటమి ప్రభుత్వంలో ప్రతి ఒక్క మహిళ ముందుకు రావాలి. వాళ్ళకి ఏమైనా ఈరోజు పొదుపు గ్రూపులు అయితేనేమి, గ్యాస్ కనెక్షన్ అయితేనేమి, సంక్షేమ పథకాలు ప్రతి ఒక్కటి ఆడవాళ్ళకి అందించాలని ఒక ఉద్దేశమే మన చంద్రబాబు నాయుడు యొక్క నిర్ణయం అని నేను ఈ సభాముఖంగా నేను తెలియజేసుకుంటున్నాను. మీకు అన్ని విధాలుగా మంత్రాలయం కాన్స్టిట్యున్సీలోనైతేనేమి, రాష్ట్రంలోనైతేనేమి, జిల్లాలో అయితేనేమి మహిళలకు ప్రత్యేకంగా ఒక స్థానం ఉంది కాబట్టి మిమ్మల్ని గౌరవించే బాధ్యత మన ప్రియతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తీసుకుంటున్నాడు. కాబట్టి అందరూ కూడా మీరు తెలుసుకొని ఈరోజు మన చంద్రబాబు నాయుడు మన సంక్షేమ పథకాలు ఏమేమి ఇస్తున్నాడని తెలియజేసుకుంటూ, మరి అదేవిధంగా రేపు నెలలోనే మనకి అమ్మ ఒడి ప్రతి ఇంట్లో ఎంతమంది చదివితే అంతమందికి డబ్బులు ఇవ్వడానికి కానీ మన చంద్రబాబు నాయుడు అన్ని విధాలుగా మీకు సహకార చేస్తాడు. రైతులకి 20,000 అయితేనేమి, మీకు ఒక పిల్లోడు చదివితే 15,000, ఇద్దరు చదివితే 30,000, ముగ్గురు చదివితే 45,000 ఇస్తున్నాడు. కాబట్టి దయచేసి ఈ కూటమి ప్రభుత్వంలో మీరందరూ కూడా మీ సహాయ సహకారము ఎక్కువ ఉండాలని మహిళలు ప్రత్యేకంగా స్థానం కల్పించిన దానికి చంద్రబాబు నాయుడు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.